Vizianagaram ఈ పేరు వినగానే గుర్తొచ్చేవి రెండు. ఒకటి శ్రీకృష్ణదేవరాయలు ఏలిన విజయనగర సామ్రాజ్యం, రెండోది పూసపాటి వంశీయులు ఏలిన విజయనగరం కోట. ఈ రెండు వేర్వేరు. రాయలవారి గురించి, ఆయన విజయనగర సామ్రాజ్యం గురించి చాలామందికి తెలిసిన మన ఉత్తరాంధ్రలోని ఉన్న విజయనగరం కోట గురించి, పూసపాటి వంశం గురించి మాత్రం స్థానికులను మినహాయించి బయట వారికి చాలా తక్కువ విషయాలే తెలుసని చెప్పాలి. విజయనగరం కోటను నిర్మించిన పూసపాటి రాజులది సూర్యవంశం. క్రీస్తు శకం 514 నుంచి 592 వరకు దక్షిణ భారతదేశంలో మాధవ వర్మ నాయకత్వంలో బెజవాడని రాజధానిగా చేసుకుని వీరు రాజ్యాన్ని పరిపాలించారు. మాధవ వర్మకు సంబంధించిన వారే పూసపాటి వంశస్థులు. ఒకప్పుడు విజయనగరం ప్రాంతాన్ని ఉత్తరాంధ్ర ఉత్తర సర్కార్ అని పిలిచేవారు. మొఘల్ బాద్షా షేర్ ఖాన్కు పూసపాటి వారు సహాయం చేశారు అని చరిత్ర చెబుతోంది. అందుకు బహుమతిగా కుమిలి, భోగాపురం ప్రాంతాలను పూసపాటి వారికి మొఘల్ చక్రవర్తి బహుమతిగా ఇచ్చారని చెబుతుంటారు. ఆ రోజుల్లో కుమిలిని కుందులాపురం అని పిలిచేవారట. ఆ ప్రాంతంలో పూసపాటి వారు మట్టి కోటను నిర్మించి రాజ్యాన్ని ప్రారంభించారు. అయితే 1686లో ఔరంగజేబు గోల్కొండపై దండెత్తి కుతుబ్ షా వంశాన్ని సర్వనాశనం చేశాడు. ఈ యుద్ధంలో ఔరంగజేబుకు పూసపాటి రాజా సహాయం చేశారని చెబుతారు. అందుకు ఔరంగజేబు జుల్తీకర్ అనే కత్తిని పూసపాటి వారికి బహుమతిగా ఇచ్చారని చరిత్ర చెబుతోంది. వారు వాడే కత్తికి రెండు మొనలు ఉండడం విశేషం. కత్తితో పాటు పూసపాటి వారికి మహారాజా అనే పేరును కూడా బహుకరించారు ఔరంగజేబు. 1713లో ఒక బాబా సలహా మేరకు మొదటి ఆనందరాజు ఈ కోటకి శంకుస్థాపన చేశారు. కోట నిర్మించిన 4 సంవత్సరాలకు రాజు మరణించారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన పెద్ద విజయరామరాజు ఈ కోట నిర్మాణాన్ని పూర్తి చేశారు. పెద్ద విజయరామరాజు రాజధాని కుమిలి నుంచి మార్చి కళింగ విజయనగరానికి నాంది పలికారని చరిత్ర పరిశోధకులు ప్రొఫెసర్ రామకృష్ణ చెబుతున్నారు.
ప్రధానమైనటువంటి లక్ష్యంగా భావించారు పూసపాటి గజపతులు అనేవారు. 9 మంది రాజులు పరిపాలన పెద్ద విజయరామరాజు దగ్గర నుండి ఈనాడు పివిజి రాజు గారు అంటే 5వ విజయరామరాజు ఈయన పూసపాటి విజయరామ గజపతి మొత్తం ఈ కోటని, ఈ భూముల్ని, యావదాస్తిని కూడా ప్రజల కోసం దానం చేసి తనేమో పూల్బాగులకు వెళ్ళి అక్కడ నివాసం ఉండడం జరిగింది. డాక్టర్ పివిజి రాజు గారు, అతని కుమారులు అశోక్ గజపతిరాజు, ఆనంద గజపతిరాజు గారు. ఇప్పుడు 108 దేవాలయాలకి ఈ రాజులు ధర్మకర్తలుగా ఉంటున్నారు. అంటే దేశంలో కానీ ప్రపంచంలో కానీ విచిత్రం ఏమిటంటే మన కృష్ణదేవరాయలు తీసుకున్నట్టు హంపి విజయనగరంలో అది ఒక ఆ మహారాజే మనకు బాగా పరిపాలించారు, కళలు పోషించారు మనం చెప్పుకుంటాం. కానీ ఇక్కడ 9 మంది పరిపాలించారు నవరాజులు. ఈ 9 మంది పట్టాభిషిక్తులు. చివరి రాజు ఎవరంటే పివిజి రాజు గారు అన్నమాట. ఈ 9 మంది రాజులు కూడా ఈ సాహితీ వైభవాన్ని, కళా చతురతను ప్రపంచానికి చాటినటువంటి వాళ్ళు పూసపాటి గజపతులు.
ఈనాటికి కూడా. అందుచేత ఈ కోటకు ఒక ప్రత్యేకమైన విశేషత ఉంది. జుల్ఫికార్ అని కోటకు ముందు భాగం ఉంటుంది అన్నమాట. రెండు మొనల కత్తి అని దాని పేరు అనమాట. ఎందుకంటే ఔరంగజేబు యుద్ధం చేసేటప్పుడు ఈ పూసపాటి సీతారామచంద్రుడు అనేవాడు అతనికి సహాయం చేశాడు. చేసి తన యొక్క పౌరుషానికి మెచ్చుకొని ఆయన ఒక కత్తిని బహుమానికి ఇచ్చాడు. రెండు మొనల కత్తి. రెండు మొనల కత్తి మనకి ఎక్కడ ఉండదు. కోట బురుజు ముందు భాగంలో ఉంటుంది. ఆ ముందు భాగంలో ఎవరైనా ఈ రాజులు ఎవరైనా మరణిస్తే అవనతం చేస్తారు జెండాను. విజయనగరంలో ఎవరైనా ప్రముఖులు కానీ మరణిస్తే జెండా అవనతం చేస్తామంట. ఇప్పుడు కూడా అక్కడ ఉంది, రెపరెప కోట యొక్క ఈశాన్య భాగంలో ఉందన్నమాట. ఈ కోట ఏమిటంటే పక్కా వాస్తుతో నిర్మించడం జరిగింది. ఎంత వేసవి కాలమైనా కోటలో చల్లగా ఉంటుంది. విద్యాలయాలన్నీ కూడా ఆయన రాణివాసాన్ని వాణివాసం చేశారు పివిజి రాజు, డాక్టర్ పివిజి రాజు గారు. అటు కలియుగ దానకర్ణ అని ఆయన పేరు, రాజర్షి అని పేరు. ఎందుచేతనంటే ఎవరికి ప్రేమ సమాజం ఉంది. ఆయనకి 225 ఎకరాలు సంతకం పెట్టించారు. గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, స్థలం ఇచ్చారు. ఏదైనా ప్రజల కోసం అంటే నేనున్నానని మొత్తం ఇచ్చిన వాళ్ళు అంటే పూసపాటి గజపతులే ఆనాడు అది చేసినటువంటి. ఇప్పుడు ఏమైందంటే ఎయిడెడ్ పాఠశాలలు ఉండడం వల్ల కోటలో ఉండేవి, ఉమెన్స్ కాలేజ్ ఉండేది. పీవీజీ రాజు ఉద్దేశం ఏమిటంటే మహిళా విద్యను ప్రోత్సహించారు. శత జయంతి ఉత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి. మే మనకి 1వ తారీఖు ఆయనకి 100 సంవత్సరాలు ఆయన జన్మించింది. ఆ ఉత్సవాలు ఇప్పుడు జరుగుతున్నాయి. మహిళా విద్యకి మహారాజా బాలికోన్నత పాఠశాల, మహారాజా కళాశాల, మహిళా కళాశాలను పెట్టి మహిళా విద్యను కూడా ప్రోత్సహించారు ఆయన.
పూసపాటి వంశానికి ప్రస్తుతం పెద్ద దిక్కుగా అశోక్ గజపతిరాజు ఉన్నారు. వారి తర్వాత తరాలు మన దేశంలో రాజకీయాల్లో, కొంతమంది విదేశాల్లోనూ నివసిస్తున్నారు. పూసపాటి వంశీయులు తమ ఆస్తుల కంటే సమాజానికి సేవనే ప్రథమ కర్తవ్యంగా భావించేవారు. అందుకే అనేక ట్రస్టులను ఏర్పాటు చేసి భూరి విరాళాలు ఇచ్చేవాళ్ళు. పాఠశాలలను, మహిళా కళాశాలలను ఏర్పాటు చేశారు. ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ ఉచితంగా విద్యను అభ్యసిస్తున్నారు. దేశానికి ఆఖరి కోటగా చెప్పుకునే విజయనగరం కోటలో చదువుకోవడం చాలా సంతోషంగా ఉందని విద్యార్థులు చెబుతున్నారు.
మాకంటే కోట ఫస్ట్ టైం నేను చదువుకోవడానికి వచ్చినప్పుడే చూస్తున్నాను. కోటను చాలా చాలా బాగుంది. కోటలోని చదువుకోవడానికి చాలా ప్రశాంతంగా చాలా అందంగా కట్టారు. దీన్ని విద్య చదువుకోవడానికి ఇవ్వడం ఇంకా చాలా ఆనందంగా ఉంది.
ఇలాంటి కోటలు ఎక్కడైనా చూసారా మీరు?
లేదు, నేను ఎలాంటి కోట అయితే మాత్రం ఎక్కడా చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ లోపల కూడా చాలా అందంగా మొక్కలు అంతా చాలా బాగుంది. రాజుల చరిత్ర అప్పుడు యుద్ధాలు గట్టా చేసుకునేవారు అని చెప్పేవారు, కానీ ఇంకేం తెలీదు నాకు దాని గురించి అంత డీటెయిల్గా. అది చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతుంది. vizianagaram అనగానే మనకి కోటే గుర్తొస్తుంది. దాంట్లో మేము చదువుకుంటున్నాం. దీన్ని చూడడానికి చాలామంది వస్తారంటే చాలా గర్వంగా ఉంది మాకు.
vizianagaram అనగానే గుర్తొచ్చేది మొదటిగా కోట. ఇందులోని ఈ కోట గురించి ఎప్పటినుంచో మా పేరెంట్స్, మా గ్రాండ్ పేరెంట్స్ అందరూ చెప్తూ ఉంటారు ఎప్పటినుంచి. ఇక్కడ నేను చదువుకుంటున్నానంటే చాలా గర్వంగా ఉంది. ఇక్కడ లోన కాలేజెస్, స్కూల్స్, మెడికల్, ఇంకా ఈ కోటలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఇంకా ఏంటంటే గర్ల్స్‌కి సేఫ్టీ ఎక్కువ ఉంటుంది ఈ కోటలోని. ప్లస్ చదువుకోవడానికి ఎన్విరాన్మెంట్ గట్టా బావుంటుంది. బయట డిస్టర్బెన్స్ గట్టా ఏమి ఉండదు.
విజయనగరం కోట అనేసరికి ఎలా ఉంటుందసల? అంటే మీరు ఎప్పుడైనా ఏదైనా బయట ప్రాంతాలకెళ్లారనుకో, మీ ఊర్లో కోట ఉంటదంట కదా! అని అలా ఎలా ఫీల్ అవుతారు?
ఆ! vizianagaram అనేది ఇదే చివరి కోటగా అన్ని కోటల కన్నా ఈ కోట బావుంటుందనేసి చెప్తూ ఉంటారు. ఇదే చివరి కోటగా ఉంటది. ఈ కోట అన్నది 17th సెంచరీలో కట్టారు. చాలామంది రాజులు పరిపాలించారు దీన్ని. కోట గురించి చాలామంది చెప్తూ ఉంటారు. అంటే దీని చరిత్ర గురించి ఎలాగెలా అయింది, వాటి గురించి చెప్తూ ఉంటారు.
vizianagaram అనగానే ముందుగా గుర్తొచ్చేది కోట. అందులోనూ మేము ఎక్కడికి వెళ్ళినా ఇక్కడ మేము చదువుకోవడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రాజులు పరిపాలించిన వాళ్ళు నిర్మించినవన్నీ చూస్తూ ఉంటే ఇంకా అంటే వాళ్ళు అప్పట్లో ఎలా పరిపాలించేవారో అవి మా కళ్ళకు కట్టినట్టు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి మేము చాలా ప్రతిష్టాత్మకంగా ఫీల్ అవుతాం. మేము వేరే ఊర్లు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాకు మీరు ఏ ఊరు అని అడిగినప్పుడు vizianagaram అనగానే, అయితే మీకు కోట తెలుసా, రాజువారి కోట అని అడగగానే మాకు అంటే ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. ఎంత బాగా పరిపాలించేవారు రాజులు అది కాబట్టే కదా ఇప్పుడు అందరికీ తెలుస్తుంది రాజుగారు వాళ్ళ పరిపాలన, వాళ్ళు ఎంత బాగా పరిపాలించేవారు, ప్రజల్ని ఎంత బాగా చూసుకున్నారు అనే దాన్ని బట్టే కదా అంటే వేరే వేరే ఊర్లో ఉన్న వాళ్ళకి కూడా మన గురించి తెలుస్తుంది. అందుకని మాకు చాలా ఆనందంగా ఉంది ఇక్కడ కోటలో ఇలా చదువుకోవడం.
కేవలం విద్యార్థులే కాకుండా ఈ కోటను చారిత్రక సంపదగా చూడడానికి వచ్చే పర్యాటకులు ఉంటారు. పూసపాటి వంశీయుల వైభవాన్ని తెలుసుకుని వారు ఆశ్చర్యపోతుంటారు.